ఏం జరిగింది? ఎవర్రా వాళ్ళు?
వాళ్ళు కాదన్నా, వాడొక్కడే. మనమని తెలియ కొట్టుంటాడులే అన్నా.
తెలిసే కొట్టాడన్నా. రాయ్, ఎవడో కొడితే ఇంట్లో దూరి అడంగుల్లో పసుపు రాసుకుంటున్నారా? రాయ్, వాడు కొట్టింది నిన్ను కాదు, 30 ఏళ్లుగా నేను కాపాడుకుంటున్న నా పరువుని. ఎక్కడ్రా వాడు?
హలో నాన్న, లవ్ you నాన్న.
రేయ్, లవ్ you దేనికో? నువ్వు లవ్ you చెప్పినప్పుడల్లా నా హార్ట్ బీట్ పెరుగుతుంది. అయినా లవ్ you దేనికో?
నేను స్వాతి కోసం ఇక్కడికి వస్తే నువ్వు ఏకంగా ఈ జిల్లాకే పోస్టింగ్ ఇప్పించావు. నువ్వు సూపర్ నాన్న.
ఆహాహా, నీకు అలా అర్థమైందా? అసలు జరిగిందేంటో తెలుసా? మీ ఇంటి వాటర్ కూడా అద్భుతం అమ్మా. అయినా ఏంటమ్మా ఇది పెళ్లి ముహూర్తమా?
ఆగండి, మన ఇద్దరి మధ్య డీల్ ఏంటి?
అయినా గుర్తుందమ్మా, వాడి నీతో పెళ్లి కోపించడం నా బాధ్యత. నువ్వు మీ నాన్నతో ఒక మాట చెప్పి. కాఫీ బాగుంది సార్. వాడికి గుంటూరు జిల్లాకు మాత్రం పోస్టింగ్ రాకుండా చూసుకునే బాధ్యత నీది
కదా. ఇప్పుడు అది చూడండి.
నువ్వుగా చెప్పవన్నమాట. కొంచెం పసుపు కుంకుమ కూడా పెట్టపోయావా?
అది మీ అబ్బాయికి గుంటూరు జిల్లా పోస్టింగ్.
ఇదేంటమ్మా, ఇది అన్యం కదా?
నేను మీకు చేసింది అన్యాయమైనప్పుడు మీరు నాకు చేసింది కూడా అన్యాయమే. Deal cancel.
అరే రే రే, అదేంటమ్మా అంత సింపుల్గానే సార్? వాటర్ ఏంటో తేడాగా ఉంది.
ఇందాక అద్భుతంగా ఉందన్నారు.
అన్నానమ్మా, అంటాం, లక్ష అంటాం, పోస్టింగ్ వస్తుంది అనుకునేసి అన్ని నమ్మేస్తారా? ఇంకోటి చెప్పనా, వింటావా, భరిస్తావా? మీ ఇంటి కాఫీ పరమ దరిద్రం, మీ అమ్మగారికి చెప్పు. అదిరా జరిగింది.
అది నాన్న, నాకు నిజమైన ఫ్రెండ్ నువ్వు ఉన్నావు. నా కోసం ఎప్పుడైనా చిన్న రిస్క్ చేసావా? ఎంతైనా ఫ్రెండ్ అంటే ఫ్రెండే నాన్న. అది నా కోసం ఏమైనా చేస్తుంది.
రే రే రే, సిచ్యువేషన్ ఎలాంటిదైనా నీకు అనుకూలంగా మార్చేసుకుంటావా? అసలు ఇక్కడ జరిగింది ఏంటి, నువ్వు మాట్లాడుతున్నది ఏంట్రా?
సరే సరే, ఫోన్ పెట్టే, నేను నీకు మళ్ళీ కాల్ ఇస్తా. బాయ్.
రాజప్ప సెంటర్లో దిగాడంటే ఎవడికో మున్నట్టే. బండి వెనకపోని అన్నా, బండి వెనకపోని.
రేయ్, మాచర్లొచ్చి ఈ రాజప్ప కొడుకు మీదే చెయ్యేసి ఇంకా ఇదే ఊర్లో ఉన్నావంటే నీకెంత ధైర్యంరా?
ఓహో, రాజప్ప అంటే నువ్వేనా? కొడితే ఎవడన్నా పేషెంట్ అవ్వాలి కానీ ఇలా ముసలోడయ్యాడంటా అని తెగ కన్ఫ్యూజ్ అయిపోతున్నా. తండ్రి కొడుకులు డ్యూయల్ కట్అవుట్, ప్రింటింగ్ మిషన్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నట్టుంది. యాజ్ it is దింపేసాగా.
Sir sir వద్దు సార్, కాబోయే collector, public place sir, issue పెద్దదైపోతుంది, తర్వాత కంట్రోల్ చేయడం కష్టం. నా మాట వినండి సార్.
రేయ్, నీకు జిల్లా కొత్త, నాకు కలెక్టర్లు కొత్త కాదు. నువ్వు పుట్టక ముందే నేనంటే ఈ ఊర్లో భయం పుట్టింది. 30 ఏళ్ళుగా నాకు ఎదురు నిలబడ్డాడు లేడు, తిరిగి మాట్లాడినోడు లేడు. జనరల్గా నేను ఎవడికి ఆప్షన్ ఇవ్వను, కానీ నీకు ఆప్షన్ ఇస్తున్నా. బొమ్మ బొరుసు వేస్తా. బొమ్మ పడితే దేవుడి దగ్గరికి, బొరుసు పడితే ఈ ఊరు వదిలిపెట్టిపో. అదృష్టవంతుడురా, బొరుసు పడింది. డేటు మారేలోపు మాచర్ల వదిలి పారిపో, బతుకుతావు.
మహర్జాతకుడు అయ్యా. ఈ భూమి మీద ఎవడికి దక్కని అదృష్టం నీకు దక్కింది. వాడు బొమ్మ బొరుసు వేస్తే ఫస్ట్ టైం జీవితంలో బొరుసు పడింది. నీ అంత అదృష్టవంతుడు ఎవ్వడూ లేడు. సర్ది మొత్తం సామాన్లు సర్దే, వెంటనే బయలుదేరు. ఆ ఫోన్ చేసుకో, ఎవరితోనైనా మాట్లాడు, పోస్టింగ్ మార్పించుకో, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
సార్ మీరు ఎప్పుడు ఇంతేనా, భయపడుతూనే ఉంటారా?
బాబు, ఇది మాచర్ల, ఇక్కడ భయం ఉన్నవాడే బతుకుతాడు.
ఆంటీ మీరా? రండి రండి.
ఎలా ఉన్నావు?
బాగున్నాను, మీరెలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
మీరేంటమ్మా సడన్గా?
ఒరే ఏమిట్రా, ఏమిటి దెబ్బలు?
ఏం లేదమ్మా, చిన్న దెబ్బే.
ఇంతలా తగిలితే చిన్న దెబ్బలంటావేంట్రా?
ఇది ఎందుకు వచ్చింది ఇక్కడికి?
నీకోసమే. తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు తీయట్లేదంట, అందుకే తను కూడా మాతో పాటే వచ్చేసింది.
హాయ్ నిధి, ఎలా ఉన్నారా? అబ్బో, మంచి వేడి మీద ఉందిగా.
ఒరే నరేందర్, ఎంత కాలమైందిరా నిన్ను చూసి.
సురేందర్, అవునరా, ఎదిగో నా కొడుకు కోసం వచ్చానురా.
ఏంటి సడన్ గా ఊడిపడ్డావు? అతను నీ కొడుకా?
ఏంటండి, మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా?
అది
ఏంట్రా మన గురించి ఏం చెప్పలేదా?
కాదు, అసలు
ఆయన అలా చాలా దాచేస్తారులేండి.
చూడమ్మా, అసలు మేమిద్దరం
నిజం చెప్పాలంటే నా చేతులు కాలు ఆడడం లేదురా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మాకంటే తప్పదురా, మేమిక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం. అయినా నువ్వెందుకు పెట్టుకున్నావురా వాడితోటి?
ఇప్పుడు ఎందుకురా మాట్లాడేది, జరిగిపోయింది. కానీ అయినా నాకేం తెలుసురా వాడు అంత డేంజరస్ ఫెలోని. రే సురేందర్, ఇప్పుడేం చేయమంటావు అది చెప్పరా ముందు.
చేసేదేముంటుంది, నీ ప్రాణాలు దక్కాలంటే ఊరొదిలి పారిపోవటమే. మీ తండ్రి కొడుకులు సరిపోయారురా. అప్పుడు నువ్వు నా మాట విన్నావు, కానీ ఇప్పుడు మాత్రం నీ కొడుకు నా మాట వింటలేదు.
ఏమైందిరా?
ఏముంది, వచ్చి రాగానే ఆ రాజప్పతో పెట్టుకున్నాడు. కరెక్ట్ టైంకొచ్చావు, నువ్వైనా చెప్పు. ఇలాగే మొండిగా వెళ్ళి నా కొడుకు నాకు దూరం అయ్యాడు.
వచ్చి రాగానే ఈ గొడవలు ఏంటి నాన్న?
రే సిద్ధు,
నాన్న.
ఏ ముహూర్తాన నీకు ఈ జిల్లాకి పోస్టింగ్ రాకూడదనుకున్నాను, ఆఖరికి అక్కడికే రావాల్సి వచ్చింది. దీనికి కారణం ఎవరైనా, కారణాలు ఏదైనా వద్దురా, మనకి గొడవలు వద్దు. ఇంకా నా మాట విను, వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి.
అవును సిద్ధు, వద్దు నాన్న.
అలాగే నాన్న, వెళ్ళిపోదాం. కానీ ఊహ తెలిసినప్పటి నుండి తనతో పాటే పెరిగిన అన్నను పోగొట్టుకున్న స్వాతి, ఊహ తెలియకుండానే కన్న తండ్రిని పోగొట్టుకున్న ఆ పాప కళ్ళల్లోకి చూసి చెప్పండి నాన్న, వెళ్ళిపోదాం.
ఇది ఒక కుటుంబ సమస్య మాత్రమే కాదు, ఒక నియోజకవర్గ సమస్య. ఎక్కడికి వెళ్ళేది లేదు. ఈ జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకోబోతున్నా. ఎదిరించేవాడు లేకుంటే బెదిరించేవాడిదే రాజ్యం. ఎదురిద్దాం.
సార్, ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి నేను పార్టీకి ఫండ్ ఇస్తూనే ఉన్నాను. కానీ పార్టీ మాత్రం నాకు టికెట్ ఇవ్వడం లేదు. ఈసారి నాకు టికెట్ ఇవ్వాల్సిందే.
సార్, నాకు స్టేట్లో ఎక్కడ టికెట్ ఇచ్చినా గెలిచే సత్తా ఉంది.
స్టేట్లో అన్ని సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. బీఫామ్ కూడా ఇచ్చేసాం. కానీ ఒక్క సీటుకు అవకాశం ఉంది.
ఏ నియోజకవర్గం నియోజకవర్గం?
ఏ నియోజకవర్గం సార్? ఎక్కడో చెప్పండి సార్.
మాచర్ల.
ఇక్కడ నామినేషన్ వేస్తేనే చంపేస్తారు సార్ ఆ రాజప్ప. బతుకుంటే వచ్చే ఎలక్షన్లో ట్రై చేసుకుంటా సార్.
ఈసారి కూడా మాచర్ల యునానిమస్.
కొత్తగా జిల్లాకొచ్చే కలెక్టర్ కోసం ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
జరగని పెళ్లికి పందిరేసినట్టు ఏంటి హడావుడి? కలెక్టర్ రాడు. ఇక్కడికి రాకముందే మాచర్ల వచ్చి రాజప్తో పెట్టుకున్నాడు. మావాడిచ్చిన వార్నింగ్కి ఈ పాటికి జిల్లాయే కాదు స్టేట్ దాటి పారిపోయి ఉంటాడు.
పారిపోయి ఉంటాడన్నావు?
సరే సర్లే, ఫ్లోలో ఉందంటాం. అవును, ఈ బొక్కే దేనికి?
Formality sir.
ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టు. ఎలాగో మా వాడు ఆడిని వేస్తాడు. రేపు వెళ్ళి శ్రద్ధాంజలి కట్టించవచ్చు. మళ్ళీ కొత్త బొక్కే కొనడం ఎందుకు బొక్క? ఎలా?
Congratulation sir, I'm Jayashankar, MDO Sattenapalli.
Thank you.
Katta Srihar sir, RDO Tenali.
Thank you.
Welcome sir.
Narayana MRO Macherla.
Oh Macherla, అయితే నాకు మీతో చాలా పని ఉంది, టచ్లో ఉండు. All the best.
All the best. నేను చెప్పాలిగా, నాకు చెప్తున్నాడు ఏంటి?
సార్, సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ గా డీల్ చేస్తారు, కానీ మీరేం సార్ రాగానే గొడవలకు దిగారు?
ఇల్లు వస్తాను సార్.
ఏంటి నారాయణ గారు, కుర్రాడు మనోడేనా? మంచి ఫైర్ మీద ఉన్నాడు. నీ లాజిక్ కరెక్ట్, కానీ సీఎంలు ఫైట్లు చేస్తే విజిల్స్ కొడతారు, పార్లమెంట్ లో ఫైర్ చేస్తే క్లాప్స్ కొడతారు. సివిల్ సర్వెంట్స్ అంటే అందరూ సాఫ్ట్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ ఇన్బిల్ట్ కమర్షియల్ అమ్మా. ఏం చేద్దాం మరి చెప్పు?
బ్రో ఏం చెప్పావు బ్రో, సూపర్ బ్రో. స్కూల్లో కొడతారు బెల్లు, మన బ్రో ఇన్బుల్ట్ కమర్షియల్.
ప్రెస్ మీట్ నీ రివ్యూలు ఏంట్రా? ఏయ్ ఆపరా ఆపు.
సార్, ఫస్ట్ పోస్టింగ్, పైగా యంగ్ ఆఫీసర్. జిల్లాలో ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్?
మీరు ఛార్జ్ తీసుకోకముందే మీ చర్యలు చర్చలకు దారితీశాయి. దీనిపై మీ కామెంట్ ప్లీజ్.
కామెంట్లు, లైక్లు, షేర్లు ఏం లేవు గురుగారు, డైరెక్ట్ యాక్షన్.